సనాతన ధర్మం కోసం pawan kalyan గారు పోరాడటం పెద్ద తప్పు అయిపోయిందండి ఈ జనాలకి. పెద్ద తప్పు అయిపోయింది జనాలకంటే అందరికీ కాదండి. ఈర్ష్య అసూయ గుణం ఉండే కొంతమంది ఉన్నారు వాళ్ళకి. ఈయన ఏం చేశాడు? తిరుపతి కలియుగ దైవం తిరుపతి వెంకన్న వెంకన్న స్వామి లడ్డు ప్రసాదం, లడ్డు ప్రసాదంలో వాడే ఈ నెయ్యి కల్తీ జరిగిందనే విషయం బయటకు వచ్చినప్పటి నుంచి ఇతను సనాతన ధర్మం మంట కలుపుతుంది అంటూ ఇతను దాని మీద తనదైన శైలిలో గట్టి వాయిస్ వినిపించాడు. ఎప్పుడైతే pawan kalyan గారు ఈ వాయిస్ వినిపించాడో, ఎప్పుడైతే pawan kalyan గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక సామాన్య భక్తుడు మాదిరిగా ఆ ఆలయానికి వెళ్ళాడో, దీంతో అతని క్రేజు ఓ రేంజ్కి వెళ్ళిపోయిందని చెప్పేసి మనం నిన్ననే చెప్పుకున్నాం. పవర్ స్టార్ కాస్త పవన్ ఇండియాగా మారిపోయింది. ఇండియాలో చాలామంది పవన్ జపం చేస్తున్నారు, పవన్ కోసం చర్చించుకుంటున్నారు. ఆంధ్ర వాళ్లే కాదు, తెలంగాణ, మహారాష్ట్ర, ఒరిస్సా, కర్ణాటక, తమిళనాడు అనేక రాష్ట్రాల్లో అనేక భాషలు మాట్లాడే అనేక మతాల వారు, అనేక కులాల తెగల వారు కూడా pawan kalyan మీద వాళ్ళ చూపు పడింది అని మనం చెప్పుకుంటున్నాం కదా. ఇక్కడ ఏమైందంటే, ఎప్పుడైతే పవన్ ఇండియా లెవెల్లో పొలిటికల్గా పొలిటికల్గా సినీ గ్లామర్ ఉన్నవాడే లేకపోతే పొలిటికల్గా ఇంత పేరు తెచ్చుకున్నాడో, కొంతమంది దుష్ట శక్తులకి అది నచ్చటం లేదు, కుట్ర పొందుతున్నారు. pawan kalyan గారిని ఎదగనివ్వకూడదు, ఇతను ఎలాగైపోయాడు, డిప్యూటీ సీఎం అయిపోయాడు, ఆంధ్ర రాష్ట్రంలో పేరు తెచ్చేసుకుంటున్నాడు, పిఠాపురంలో పెద్ద పేరు తెచ్చుకున్నాడు, అక్కడితో ఆగకుండా ఇప్పుడు ఇండియా లెవెల్లోనే పేరు తెచ్చుకుంటున్నాడు, ఇతన్ని రాజకీయంగా తొక్కేయాలని చెప్పేసి కొంతమంది దుష్ట శక్తులు పన్నాగం పొందుతున్నారు. వాళ్ళు పన్నే పన్నాగానికి మన ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి కొంతమంది నాయకులు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వెనకాల నుండి ఆట ఆడిస్తున్నారు. డైరెక్ట్గా pawan kalyan గారితో పెట్టుకోవడానికి ధైర్యం లేక వెనక నుండి వీళ్ళు ఆట ఆడిస్తున్నారు. ఆ ఆటలో భాగమే ఈ తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఈ ఉదయనిధి, ఈ యువ నాయకుడు ఎందుకు అన్నాడు ఈ సనాతన ధర్మాన్ని? అతను ఏం చేశాడు, ఒక వైరల్ ఫీవర్ తోటి, ఒక టైఫాయిడ్ ఫీవర్ తోటి, ఒక జాండిస్ తోటి పోల్చినప్పుడు ఇతను ఊరుకుంటాడా?
భావి భారత పౌరుడు ఎవరికైనా కోపం వస్తుంది, అందులో pawan kalyan గారికి ఎక్కువ కోపం వస్తుంది. ధర్మాన్ని ఆచరించే వ్యక్తిగా ఒక శక్తిగా మారినటువంటి అతను ఊరుకోడు కదా, కౌంటర్ ఇచ్చాడు, స్ట్రాంగ్గా ఇచ్చాడు. దీనికి అతను క్రిమినల్ కేసు పెట్టేశాడు ఇతని మీద. అంటే పెట్టిస్తున్నారు. రేపు పొద్దున్న ఈ జనసేన అనేది ఆంధ్రాకే పరిమితం కాకుండా రేపు పొద్దున్న తమిళనాడు కూడా వెళ్తే ఏంటి పరిస్థితి? అతను ఇక్కడ దాకా వచ్చేస్తాడు, మనల్ని కూడా తొక్కేస్తాడు, అతనుకున్న క్రేజ్ ఇక్కడ కూడా పెరిగిపోయింది ఈ మధ్యకాలం అని చెప్పేసి ఇతను అనదొక్కనాక అతను ఒక ప్రయత్నం. ఓ పక్కన షర్మిలమ్మ పట్టుకుంది. ఆమె కూడా pawan kalyan పదవిలోకి వచ్చిన తర్వాత వేషధారణ మార్చాడు, భాష మార్చాడు. ఏం తప్పే ఉందమ్మా షర్మిలమ్మ, మీ అన్నగారు ఎన్నో చేశాడు, మీరు అతను ఏమి అనలేకపోతున్నారు, అతను ఏమి చేయలేకపోతున్నారు కుటుంబ పరంగా కానీ ఇంకో రకంగా కానీ. pawan kalyan గారు చేసిన సనాతన ధర్మం కోసం పోరాడితే మీకు తప్పు అయిపోయిందా? ఏ ఎన్టీఆర్ కాషాయ వస్త్రం వేసుకోలేదా? ఎన్టీఆర్ కాకి బట్టలతో ప్రజల్లోకి రాలేదా? మరి అతను అప్పట్లో సనాతన ధర్మం కోసం కొన్ని కొన్ని విషయాలు, కొన్ని కొన్ని వ్యవహారాలు అతను చేశాడు కదా. అలాగే ఇతను చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు ఇతని మీద మీరు దుమ్మెత్తిపోయేటువంటి అంటే ఇతనికి మీకు మీకు కూడా భయమే. pawan kalyan అంటే తమిళనాడు రాజకీయ నాయకులకి, ఆంధ్ర చెందినటువంటి మీకు, మీ అందరికీ భయం. మిమ్మల్ని భవిష్యత్తులో తొక్కేస్తాడు, భవిష్యత్తులో మీ అందరూ ఊహించినంత ఎత్తుకి pawan kalyan రాజకీయంగా వెళ్ళిపోతాడు. సెంట్రల్ లెవెల్లోనే చక్రం తిప్పే స్టేజ్ ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాడు. రేపు క్రియాశీలకంగా కేంద్రం మొత్తం పగ్గాలు అతని చేతిలో తీయేసుకుంటాడనే భయం మీలో ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారు చాలా తెలివిగా ఫస్ట్లోనే ఒక మాట అన్నాడు pawan kalyan గారి గురించి, ఈ ఆంధీ హే తుఫాన్తో పోల్చాడు. ఎందుకు పోల్చాడంటే అతనికి తెలుసు, pawan kalyan గారి గురించి తెలుసు కాబట్టి తుఫాన్తో పోల్చాడు. మరి అటువంటి తుఫాన్ని ఉదయనిధి ఆపగలదా? షర్మిలమ్మ ఆపగలుగుతుందా? జగన్ గారు ఆపగలుగుతారా? ఒక్క భగవంతుడి తప్ప ఎవ్వరికీ సాధ్యం కాదు pawan kalyan గారిని ఆపటం. ఈరోజున సనాతన ధర్మం మీద అతను పోరాడుతున్న తీరుకి ఆ భారతదేశం మొత్తం అతని వైపు చూస్తున్న తరుణంలో అతను సెంట్రల్ లెవెల్లోనే ఒక ఒక మహాశక్తిగా ఎదిగిపోతున్నప్పుడు అతన్ని మీరు ఎవ్వరు ఏమీ చేయలేరు. మీరు చెయ్యాలనుకుంది రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతాడు. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మీరు విమర్శించిన ఉదయనిధి గారు, షర్మిలమ్మ గారు విమర్శించిన, ప్రకాష్ రాజ్ గారు విమర్శించిన ఈర్ష్యతో విమర్శిస్తున్నారు తప్పితే ఏమీ లేదు. ఇతను ఎదగకూడదు, ఎదగనివ్వకూడదు అని మీరు విమర్శిస్తున్నారు.
కానీ మీ మనసులో ఉన్న ఆ దురుద్దేశం ఏదైతే ఉందో అదైతే సంపూర్ణంగా పూర్తి కాదు, అది సఫలం కాదు. డెఫినెట్గా ఇతను విజయం సాధిస్తాడు. డెఫినెట్గా ఇతను ఆల్ ఇండియా లెవెల్లోనే పెద్ద నాయకుడు అయిపోతాడు, అందులో అనుమానం అయితే లేదు. పొద్దునేదో మా సబ్స్క్రైబర్స్ కొంతమంది చెప్తున్నారు ఇతను ప్రధాని అవుతాడు ప్రధాని అవుతాడు, అది మనం చెప్పలేం. కానీ భారతదేశంలో ఎంతోమంది అభిమానాన్ని చూరగొనే నాయకుడు మాత్రం అవుతాడు. ఇప్పటికే అభిమాన హీరో అయ్యాడు, ఆంధ్ర రాష్ట్రంలో అభిమాన నాయకుడు అయ్యాడు. రేపొద్దున భవిష్యత్తులో భారతదేశంలో అభిమాన నాయ నాయకుడు అవుతాడు, అందరికీ కూడా ప్రజాసేవకుడు అవుతాడు. ప్రజలందరి దృష్టి ఇతని మీద పడుతుంది. ఇప్పుడు వీళ్ళ పన్ని కుట్రలో పవన్ కళ్యాణ్కి ఏమీ నష్టం లేదు, ఏమీ చేయలేదు. ఉంటాను.